శ్రీ విష్ణు సహస్రనామము మొదటి శ్లోకము. విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ప్రభుః భూతకృద్భూతభృద్భావో భూతాత్మా భూతభావనః. వ్యాఖ్య: ఈ విశాల జగత్తుకు కారణమైనందున తానే సృష్టికర్తయై ఈ జగమంతా తానై ఓంకార స్వరూపుడై బ్రహ్మమయ్యున్నవాడును, జగత్తులో బాహ్యాభ్యంతరములంతయు వ్యాపించినవాడును, యజ్ఞ నిర్వహణలో మంత్రోచ్చారణయందు వషట్ అను పదముతో ముగియుచుండుటచే వేద స్వరూపుడైన వషట్కారుడును, త్రికాలముల యందలి సర్వమునకు అధినేతయై అధిదేవత అయినవాడును, భూత సృష్టి గావించిన వాడును, సర్వ జీవరాశులను పోషించువాడును, దృశ్యమాన జగత్తంతయు వ్యాపించియుండువాడును, జీవులయందు అంతర్యామియై కర్తయై సాక్షియయుండు చైతన్యమైనవాడును అగు శ్రీ విష్ణువు సర్వ ప్రాణులు పుట్టి పెరుగుటకు మూలకారణమగుచున్నాడని నుతింపబడుచున్నాడు.